Hi అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను పచ్చి చింతకాయల పచ్చడి చేస్తున్నానండి. ఇగో చటాకు చింతకాయలు తీసుకున్నా, దానికి సరిపడా పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు తీసుకున్నా. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే పచ్చి చింతకాయల పచ్చడి చేస్తున్నానండి. చింతకాయలకు చట్నీకి. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే పచ్చి చింతకాయల పచ్చడి చేస్తున్నా. దానికి సరిపడా ఒక గిన్నె పల్లీలు తీసుకున్నా, సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకున్నా, రెండు టమాటాలు తీసుకున్నా. పొయ్యి ముట్టించి బాండి పెట్టాను. ఇప్పుడు నూనె వేస్తున్నా. తర్వాత పల్లీలు వేస్తున్నా. సిమ్లో పెట్టుకొని కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇవి మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలి. ఇప్పుడు కడుక్కున్న చింతకాయలు వేసేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేస్తున్నా. ఏడెనిమిది ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నా. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసేస్తున్నా. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టకుండా. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేస్తాను. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సరిపడా ఉప్పు ఇందులోనే వేసేస్తున్నా. ఇప్పుడు వేంపుకున్న మిరపకాయలు జాడీలో వేసుకొని చల్లారిన తర్వాత జాడీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వేంపుకున్న చింతకాయలు కూడా మిక్సీ గిన్నెలో వేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు వేసి మిక్సీ పట్టాము, పల్లీలు పచ్చిమిరపకాయలు అది చిక్కగా ఉంటుంది కాబట్టి కొన్ని నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది. పచ్చి చింతకాయలు పల్లీలు పచ్చడికి తాలింపు పెట్టానండి. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పెట్టాను. పచ్చి చింతకాయలు పల్లీలు పచ్చడి రెడీ అండి. పచ్చడి చూడండి, పచ్చి చింతకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి మీరు కూడా ఎక్కడైనా దొరికితే తెచ్చుకొని చింతకాయ తొక్కు చేసుకోండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.